హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హేమంత్, మీరు చూస్తున్నారు KHR LIFESTYLE. ఏంటంటే మనం ఈరోజు అయితే మామిడి తోట దగ్గర అయితే వచ్చామన్నమాట. మామిడి తోట దగ్గర ఇక్కడ తీరా చూస్తే ఇక్కడ ఈ సైడు అయితే ఈ సపోట చెట్లు అయితే పూడ్చామన్నమాట. ఈ సపోట చెట్లు కొంచెం నీళ్ళు ఎక్కువగా పారడం వల్ల ఏమో తెలియదు కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా కాపుకి అయితే వచ్చిందనమాట. చూడండి ఎలా కాసాయో. నేనైతే ఒక 20-30 కాయలు పీక్కోమని అనమాట. ఈరోజు చూడండి, ఇవి అంటే రేపు మొన్నడుగు మాగే అవకాశం ఉంటాయి. ఆ కాయలు మీకు చూపిస్తా చూడండి. ఇదే ఫ్రెండ్స్ మనకు ఓవరాల్గా చెట్టు అనమాట. ఇది 4 సంవత్సరాల చెట్టు. ఇది 4 సంవత్సరాలు అంటే మనకు బూడిసిన 6 నెలల తర్వాతనంటే కాపుకి అయితే వచ్చిందనమాట. చూడండి కాపు అయితే ఎలా కాసిందో. ఈ మామిడి చెట్లు వేయకుండా ఈ సపోట చెట్లు వేసుకున్నా కానీ మంచి కాపు వచ్చేదేమో. అంటే మామిడి చెట్లు అయితే కాపు రాలని చెప్పట్లేదు, అంటే ఒక్కొక్కసారి అవి వర్షాలు లేక అంటే పూత తక్కువగా వస్తుందన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ కాయ అయితే మాగిపోతుంది అనమాట ఇంకా 2 డేస్లో. ఇవన్నీ 1 మంత్లో అయితే పూర్తిగా మాగిపోతాయి అన్నమాట ఈ కాయలు మొత్తం. ఇక్కడ చూడండి ఎలా కాసాయో ఫుల్. ఇక్కడ చూసిన చెట్టు మొత్తం కాపే అనమాట. ఇక్కడ చూసారు కదా, మొత్తం చెట్టు మొత్తం కాపే అనమాట. అక్కడ చూస్తున్నారు కదా, అది కూడా ఒక చెట్టు. ఆ చెట్టు కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thank you friends. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మన వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.